అది కనుక నా గురించి ఈ పంటల సీజన్లో ధాన్యం కొనుగోలు సమయాల్లో నేను లారీలు రావడం లేట్ అయితే రోడ్డు మీద నిలబడి ఆపేవాడిని. నేనే పోలీస్ ఆపి, నీ లారీ ఎంటీగా పోతుంది, ఎంటీగా పోవటానికి వీల్లేదు, ధాన్యం తీసుకెళ్ళు, పలానా దగ్గర అప్పచెప్పు, అప్పుడే నీ లైసెన్స్ కానీ నీది కానీ నీ చేతికి ఇస్తానని తీసుకొని పోలీస్కి ఇచ్చి పోలీసుకు నీ ఎస్కార్ట్ చేసి పంపేవాడిని. That is Babu Mohan. అందుకనే నా కాన్స్టిట్యూన్సీ వాళ్ళందరూ కూడా మా బాబు మోహన్ మా దేవుడు అంటారు. కనుక నేను కూడా చిన్నప్పుడు పొలాల దగ్గరికి వెళ్ళిన వాడిని, మంచెల మీద కూర్చున్న వాడిని, నేను మూట తోలిన వాడిని, బండి తోలిన వాడిని. అయితే మా నాన్న టీచర్ కాబట్టి నన్ను అందరూ భుజాల మీద ఎత్తుకొని తిప్పేవాళ్ళు, బాబు బాబు బాబు. నా పేరు మోహన్ రావు. మోహన్ రావు అంటే పలికేటోని కాదు, బాబు అంటే పలికేవాడిని. అందుకే బాబు మోహన్ అయిపోయింది అది.